పితాని సత్యనారాయణ గారు, రెడ్డి సుబ్రహ్మణ్యం గారు ఎవరంటే ఇష్టం బాగా మీకు?
మీకు ఇందాక చెప్పాను కదండి, చంద్రబాబు నాయుడు గారే లోకేష్ గారే అంటే వీళ్ళు అంతే. ఎందుకంటే ఈరోజు నేను ఈ స్థానంలో ఉండడానికే నాకు వాళ్ళే కారణం ఇద్దరు. ఎలాగంటే అండి, సిటీ పరంగా నాకు ఆదిరెడ్డి వాసు గారు, అప్పారావు గారు అయితే, కమ్యూనిటీ పరంగా పితాని సత్యనారాయణ గారు, రెడ్డి సుబ్రహ్మణ్యం గారు. ఎందుకంటే వాళ్ళిద్దరూ నన్ను గైడెన్స్ చేయబట్టే నేను ఈరోజు రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్గా కూర్చోగలిగాను కులంలో. ఎందుకంటే అండి, చాలా ముందుకున్న మీటింగ్లు ఎక్కడన్నా పెట్టాలన్నా ఏం చెయ్యాలన్నా వాళ్ళు కూడా మీ ఇలా చెయ్యి అలా చెయ్యి అని చెప్పి వాళ్ళ సొంత కార్యక్రమంగా వాళ్ళు కూడా అందరికీ ఫోన్లు చేసి మెసేజ్ ఇచ్చి ఖచ్చితంగా ఈ మీటింగ్ మీరు అందరూ పెడుతున్నారు, అక్కడ పెడుతున్నారు, మీరు అందరూ కూడా సహకరించండి అని చెప్పడం వలన ఈరోజు నేను చేయగలను. ఎందుకంటే వాళ్ళిద్దరూ లేకపోతే నేను ఇన్ని మీటింగ్లు కూడా నేను ఆర్గనైజింగ్ చేయలేను. ఎందుకంటే ఒక ఊరు కానీ ఊరు వెళ్ళి మీకు తెలియదే ఉందండి, ఒక ఊరు కానీ ఊరు వెళ్ళినప్పుడు రెడ్డి సుబ్రహ్మణ్యం గారు కానీ ఈస్ట్ గోదావరిలో, అలాగే వెస్ట్ గోదావరిలో పితాని సత్యనారాయణ గారు కానీ నన్ను రెండు కళ్ళుగా ఉండబట్టి నేను వాళ్ళ ఆధ్వర్యంలో ఎదరికెళ్ళి ఈరోజు కార్పొరేషన్ చైర్మన్.
అంటే వాళ్ళిద్దరిలో బాగా నచ్చిన అంశాలు ఏంటి మీకు?
నిజాయితీ అండి. ఇద్దరు కూడా నిజాయితీ, ఉన్నమాట మొక్క మీద మాట్లాడతారు. పదవుల కోసం ఒకళ్ళని కాకా పట్టే అలవాటు వాళ్ళిద్దరికీ లేదు. ఏ రోజన్నా సరే వాళ్ళిద్దరి దగ్గర కూడా నేర్చుకోవాల్సిందే అదే విషయం. ఎందుకంటే ఎవరో ఇద్దరిలో కూడా ఒకరికొకరు అలాగా కాటాలో పెడితే సమానంగా దొరుకుతారు. దేంట్లోనండి? నిజాయితీలోని. ఒకళ్ళ విషయంలో ఒక పదవి వస్తుందంటే ఓ మెట్టు కింద దిగండి అంటే ఆ పదవాన్న వదిలేస్తారు కానీ మెట్టు దిగే మెంటాలిటీ కాదు ఒక పితాని గారిది కానీ రెడ్డి సుబ్రహ్మణ్యం గారిది కానీ. నిజంగా వాళ్ళిద్దరూ కూడా మాకు సూర్యచంద్రులు లాంటి వాళ్ళు. వాళ్ళిద్దరూ కూడా ఎప్పుడూ కూడా పదవుల కోసం కులాన్ని ఎక్కడా కూడా ఒక మెట్టు కింద దించే మనస్తత్వం వాళ్ళకి లేదు. ఎందుకంటే నేను వాళ్ళతో ఇద్దరితో కూడా ప్రయాణించాను. నిజంగా వాళ్ళిద్దరూ కూడా ఒక ఆనిముత్యాలు. మళ్ళీ అలాంటి వ్యక్తులు నేను దొమ్మేటి వెంకటరెడ్డి గారు ఎలా ఉంటారో తెలియదు, కానీ ఆయన కులం కోసం ఎంతో పనిచేశారు అంటారు. ఇందుకు ఈరోజు నేను రాజమండ్రిలో ఫస్ట్ టైం ఆయన విగ్రహం పెట్టుకున్నాం. అలాగే రెడ్డి సుబ్రహ్మణ్యం గారిని ఇంకా ఎన్నో అవమానాలు చెంది ఆయన ఈరోజు నాయకుడిగా అయ్యి ఎమ్మెల్సీ అయ్యి శాసనమండలి డిప్యూటీ చైర్మన్గా అయ్యారు. పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు ఎంత పని చేయాలో అంత పని చేశారు ఆయన పార్టీ కోసం. అలాగే పితాని సత్యనారాయణ గారు పోలిట్ బ్యూరో ఇచ్చిన తర్వాత ఆయన ప్రతిపక్షంలో ఉండగా ఎన్నో అవకాశాలు వచ్చినాయి. ఆయన కూడా ఏ రోజు కూడా ఇద్దరూ కూడా నేను ఒకరి గురించి ఎక్కువ కాదు, ఒకరి గురించి తక్కువ కాదు, వాళ్ళిద్దరూ కూడా ఏ రోజైనా సరే ఒక మాట అన్నారంటే ఆ మాటకే కట్టుబడి ఉంటారు. అవకాశం వస్తుంది కదండి మళ్ళీ మాట మార్చే మెంటాలిటీ మాత్రం వాళ్ళిద్దరికీ ఉండదు. నిజంగా వాళ్ళిద్దరిని కూడా చూసి చాలా నేర్చుకోవాల్సిన ఇంకా ఉన్నాయి.